యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ధాన్యము బిగబట్టు వానిని జనులు శపించెదరు, దానిని అమ్మువాని తలమీదికి దీవెన వచ్చును. కొంతమంది వ్యాపారులు బాగా లాభాలు త్వరగా పొందాలని ధాన్యాన్ని గోడౌన్స్లో దాచి కృత్రిమ కొరతను సృష్టించి రేట్లను పెంచి అప్పుడు ఎక్కువ రేటుకు అమ్ముకుని బాగా డబ్బు సంపాదించుకుంటారు. ఇంకొందరు వ్యాపారులు అలా కాకుండా అతి లాభాపేక్ష లేకుండా కొంత వస్తే చాలు అందరూ బాగుండాలి అని వ్యాపారం చేస్తారు. అలాంటి వారి మీదికి దేవుని దీవెనలు విస్తారంగా వస్తాయి. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. కిరణ్ ఒక పెద్ద వ్యాపారస్తుడు. అతనికి డబ్బన్నా ఆస్తులన్నా విపరీతమైన పిచ్చి. బాగా సంపాదించాలి, ఆస్తులు కూడబెట్టాలి, ఊర్లో అందరికన్నా గొప్ప ధనవంతుడవ్వాలి అని చాలా కోరిక కలిగి ఉండేవాడు. ఏ పంట అయినా బాగా పండినప్పుడు రైతుల దగ్గర తక్కువ ధరకు కొని తన గోడౌన్స్లో వాటిని దాచి ఉంచి ఈసారి పంటలు సరిగా పండలేదు అంటూ ప్రచారం చేయించి జనాలు భయపడి ఒకేసారి ఎక్కువగా కొని దాచుకోవాలనే ఆతృత కలిగి ఉన్నప్పుడు ఎక్కువ రేటుకు అమ్మేవాడు. జనాలు ఇక దొరకడం కష్టమేమో అని భయపడి ఎంత రేటైనా ఎగబడి కొనేవారు. ఇదంతా గమనించిన రాజేష్ ఇలా జనాల్ని మోసం చేయటం పాపం అని చెప్పగా అతను వినిపించుకోలేదు. రాజేష్ బాగా ఆలోచించి మోసపోతున్న జనాల్ని కాపాడటానికి తను వ్యాపారం చేయటం ప్రారంభించాడు. అతి లాభానికి పోకుండా కొంచెం లాభంతో వ్యాపారం చేయసాగాడు. రైతులకు కూడా మంచి రేటు ఇస్తూ తన వద్ద కొనేవారికి కూడా కిరణ్ కన్నా తక్కువ రేటుకు మార్కెట్ రేటుకు ఇస్తూ వ్యాపారం చేయసాగాడు. జనాలందరూ రాజేష్ వద్దనే ఎక్కువ కొనటం, రైతులు కూడా రాజేష్కే తమ పంటలు అమ్మటంతో కోపంతో మండిపోయిన కిరణ్ ఎలాగైనా రాజేష్ను వ్యాపారంలో నుండి తప్పించాలని, అతని గోడౌన్లకు నిప్పు పెట్టించాలని మనుషులను పంపగా వారు పెట్టాలనుకున్న నిప్పు విపరీతమైన గాలి వీయగా ఆ నిప్పు కిరణ్ గోడౌన్ల మీద పడి మొత్తం ధాన్యం అంతా తగలబడిపోతుంది. దాంతో ఊరి వారందరూ మమ్మల్ని దోచుకు తిన్న పాపం ఊరికే పోలేదు, తగిన శాస్తి చేశాడు దేవుడు అంటూ కిరణ్ని నిందించసాగారు. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఔదార్యం గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును.
ఔదార్యం గలవారు పుష్టి నొందుదురు. పుష్టి అంటే శరీరం ఒక్కటే పుష్టిగా ఉండటం కాకుండా ఆర్థికంగా అన్ని విషయాల్లో సక్సెస్ కలిగి ఉంటారు. పెద్దవాళ్ళు అనేవారు కదా, పట్టిందల్లా బంగారమే అని. అలా ఔదార్యంతో ఉంటే ఆరోగ్యంలో, శరీర సౌందర్యంలో, ఆర్థిక విషయాల్లో, కుటుంబ ఐక్యతలో, పిల్లల ఎదుగుదలలో అన్నింటిలో పుష్టిగా ఉంటారు. మనం ఉపమానంలో తెలుసుకున్న రాజేష్ ప్రజలకు జరుగుతున్న అన్యాయం చూడలేక ఔదార్యంతో మోసపు వ్యాపారం కాకుండా నిజాయితీ కలిగి వ్యాపారం చేశాడు. అందువల్ల కిరణ్ అతనికి కీడు తలపెట్టినా అది రాజేష్ను ఏమీ చేయలేదు. రాజేష్ దీవింపబడ్డాడు. ఈ భూమి మీద నీతిమంతులు ఒక్కరూ లేరని తండ్రి తన కుమారుడైన యేసుప్రభు వారిని మన మీద ఎంతో ప్రేమ ఔదార్యంతో మన కోసం సిలువలో బలి చేశారు. ఆ ప్రేమ ఔదార్యం మనం కలిగి ఉంటే అన్ని విషయాల్లో మనం కూడా పుష్టిగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, ఔదార్యం కలిగి ఉంటే అన్ని విషయాల్లో పుష్టిగా ఉంటారు అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. మేము అందరికీ దీవెనకరంగా ఉండులాగున ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని మీ ఔదార్యంతో నింపండి. వారు అన్ని విషయాల్లో పుష్టిగా ఉండుటకు సహాయం చేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ అందరినీ మీ జ్ఞానంతో నింపండి. ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
అమ్మ అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మ అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా నాన్నా.